నిరంతరం స్తుతుల మీద ఆసీనుడా, నీకే కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. అద్వితీయుడా నీకు స్తోత్రం, ఆరాధనకు యోగ్యుడా నీకు స్తోత్రం, ఆది సంభూతుడా నీకు స్తోత్రం, అల్ఫా ఒమేగా, మొదటివాడ కడపటివాడ, మరణాన్ని జయించి మరణపు ముళ్ళను విరిచిన దేవా నీకు స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి నీ పాదాల చెంతకు వస్తుండగా దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దయచేసి అయ్యా తండ్రి, తండ్రి నీ రెక్కల నీడలో ఉన్న ఆరోగ్యాన్ని ప్రసాదించి తండ్రి అయ్యా మీరే తండ్రి అయ్యా భద్రపరిచి కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా. తండ్రిగా, దేవుడుగా, నాయకుడిగా మీరు నడిపించండి తండ్రి. నీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం. మహోన్నతుడా, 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 జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్యా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. ఎల్షదాయ్ నీకే వందనాలు, ఎలోహిం నీకే స్తోత్రం, అధోనాయ్ నీకే వందనాలు, యేషువా నీకు స్తోత్రం, యేషువా నీకు స్తోత్రం, యేషువా నీకు స్తోత్రం, యేషువా నీకు స్తోత్రం, యేషువా నీకు స్తోత్రం. తండ్రి గడిచిన దినమంతా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, ప్రవర్తన ద్వారా తండ్రి ఈ దినం చేసిన ప్రతి పాపమును, ప్రతి అతిక్రమ దోషములు, ప్రతి తండ్రి నీకు నచ్చని హేయకరమైన క్రియలు మా నుంచి దూరపరచండి ప్రభా. అయ్యా తండ్రి అయ్యా మా నుంచి దూరపరచండి తండ్రి. ప్రతి అపవిత్రతను దూరపరచండి, ప్రతి చీకటిని దూరపరచండి, ప్రతి దురాత్మను దూరపరచండి తండ్రి అయ్యా. ప్రతి ఒక్క తండ్రి అయ్యా, అయ్యా తండ్రి అయ్యా తండ్రి అయ్యా ప్రతి ఒక్క పాపం నీ రక్తం చేత కడగబడినట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ అభిషేకం చేత నింపబడినట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ కృప చేత నింపబడినట్లు సహాయం దయచేయండి ప్రభా. నీ ఆత్మ చేత నింపబడినట్లు సహాయం దయచేయండి ప్రభా. ఏసయ్యా, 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 మహోన్నతుడా, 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 నీకే కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు. అద్వితీయుడా నీకు స్తోత్రం, అద్వితీయుడా నీకు స్తోత్రం, అద్వితీయుడా నీకు స్తోత్రం, అద్వితీయుడా నీకే కృతజ్ఞతాస్తుతులు, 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 కృతజ్ఞతాస్తుతులు. ఏసయ్యా, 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 నీకే స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థన అంగీకరించండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థనకు చెవియొగ్గండి ప్రభా. ఈ ఉదయకాల సమయంలో తండ్రి అయ్యా మా ప్రార్థనకు తండ్రి అయ్యా మీరే జవాబును అనుగ్రహించండి తండ్రి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో మా ప్రార్థనకు మీరే జవాబును అనుగ్రహించండి తండ్రి అయ్యా. అద్వితీయుడా, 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 మహోన్నతుడా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకే కృతజ్ఞతాస్తుతులు ప్రభా, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు. ఏసయ్యా, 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 నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
యేసయ్యా నీకు స్తోత్రం. మహోన్నతుడా నీకు స్తోత్రం. జీవాధిపతి, జీవం కలిగిన యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచేవాడా, ఉన్న వాటిని లేనట్టుగా పిలిచే దేవ మహోన్నతుడా నీకు స్తోత్రం. జీవాధిపతి నీకు స్తోత్రం. జీవం కలిగిన యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం, యేసయ్యా నీకు స్తోత్రం. Thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. దినమంతటిని బట్టి నీకు స్తోత్రం ప్రభా. దినమంతటిని బట్టి నీకు స్తోత్రం. ఈ దినమును మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. ప్రతి అపవాది తంత్రాలను లయపరచండి, ప్రతి అపవాది క్రియలను లయపరచండి, ప్రతి దుష్టుని యొక్క ఆలోచనలు యేసు నామములో చెదిరిపోనట్లు సహాయం దయచేయండి ప్రభువా. మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి, మీరే సహాయం చేయండి. జీవాధిపతి మీరే సహాయం చేయండి. అదే రీతిగా ప్రభువా యేసయ్యా నీకు స్తోత్రం. దినమంతటిని బట్టి నీకు స్తోత్రం, దినమంతటిని బట్టి నీకు స్తోత్రం. యేసయ్యా మీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసయ్యా నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. అద్వితీయుడా, మహోన్నతుడా, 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 మీకే స్తోత్రం. దినమంతటిని బట్టి నీకు స్తోత్రం. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. అద్భుతం జరిగించు. నజరేయుడైన యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. లైవ్లో వీక్షిస్తున్న వారు మీ పేరు, మీకున్న అవసరత కామెంట్ చేయండి. ప్రార్థించబోతున్నాం. మీ గురించి, మీ సమస్యల గురించి ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం కనుక మీ పేరు, మీ యొక్క సమస్యను కామెంట్ చేయండి. మీ గురించి ప్రార్థన చేయబోతున్నాం.